హలో అండి అందరికీ, welcome back to my channel. Happy Sunday. ఈరోజు పనీర్ బటర్ మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. ఈ రకంగా క్రీమీ టెక్స్చర్తో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికైతే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ తీసుకున్నానండి. ఇలాగ క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. అలానే కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు ఈ పనీర్ పీసెస్లో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ వేసి మనం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేయాలండి. వేసి అందులో ఈ పనీర్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. అంతే, అవి పక్కకు తీసి పెట్టుకోవాలండి బౌల్లో. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం బటర్ వేసి ఆనియన్స్ వేయాలండి. మీకు బటర్ నచ్చకపోతే ఆయిల్ అయినా వేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే బటర్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. క్రీమీ టెక్స్చర్తో వస్తుంది కర్రీ. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టొమాటో వేయాలండి. ఒక పెద్ద ఆనియన్, ఒక పెద్ద టొమాటో. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్కి ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. అది ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి మనం. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసి ఒక మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, అలానే బిర్యానీ ఆకు వేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఈ ప్యూరీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం వేయాలి ఇందులో. ఈ రకంగా ఆయిల్ వదులుతూ వస్తూ ఉంటుందండి మనకి. అప్పుడు ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినవి కాబట్టి అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఉడికే కదా మనకు ముందే. నాకైతే ఇక్కడ కారం సరిపోనట్టుగా అనిపించింది, సో నేను మళ్ళీ కారం యాడ్ చేశాను. ఇందులోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేయాలండి. క్రీమీగా వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత ఈ పనీర్ పీసెస్ని ఇందులోకి వేసేయాలి. వేసి స్లోగా కలపాలండి, లేదంటే పీసెస్ అయిపోతాయి అవి. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని ఒక బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం మూత పెట్టేయడమే.
అంతేనండి, పనీర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి, లేదంటే మరీ టైట్గా అయిపోతుంది కర్రీ అనేది. చల్లారిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి సెట్ అవుతుంది. అంతేనండి, ఇదండి ఈరోజు రెసిపీ. బాయ్ అందరికీ. Please subscribe.